కొబ్బరి, ధనియాలు, లవంగ, చెక్క, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వీటన్నిటిని కూడా ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో పేస్ట్ అయిన దాన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలను కూడా శుభ్రంగా కడిగి కట్ చేసుకోవాలి. టమాటాలను కూడా కట్ చేసుకోవాలి. టమాటా ప్యూరీ రెడీ. మిక్సీ జార్లో వేసి ఇప్పుడు చూపించిన మసాలాలన్నింటినీ కూడా తగినంత ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. వంకాయ ముక్కలు కొన్ని తీసుకున్నాను కండ్రొచ్చినవి. అలాగే కొన్ని గుత్తి వంకాయలకి మజ్జిగ చీల్చి కండ్ర చూసి స్టఫింగ్ చేసుకోవాలి. ఇప్పుడు బాండి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 3 స్పూన్ల సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవాలి. ఇంతలోకి చూపించిన చింతపండును కూడా శుభ్రంగా కడిగి నానబెట్టాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మసాలాని కూడా వేసి నూనెలో బాగా కలుపుకోవాలి. నూనె పైకి తేలేంత వరకు దోరగా వేయిస్తే పచ్చి వాసన అనేది ఉండదు. ఇప్పుడు గుత్తి వంకాయలను కూడా వేసుకోవాలి. వీటన్నిటిని కూడా ఒక్కొక్కటిగా వేసుకుందాము. గుత్తి వంకాయలన్నిటిని వేసుకొని కదల్చకుండా మూత పెట్టి మగ్గించుకుందాము. మూత పెట్టి మధ్య మధ్యలో చూసుకుంటూ 10 నిమిషాలు మగ్గించాలి ఇవి. ఇలా చూడండి, గుత్తి వంకాయలని మసాలాలన్నీ కూడా బాగా మగ్గినాయి కొంచెం. ఇప్పుడు వీటిలోకి తగినన్ని వాటర్ పోసుకొని కొంచెంసేపు మగ్గనిద్దాం. ఇప్పుడు వంకాయ ముక్కలు కూడా వేసి బాగా కలుపుకోవాలి. మీకు ఇష్టమైతే ఇందులో మునక్కాయలు కూడా వేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ బాగుంటుంది. అలాగే వీటన్నిటిని కూడా బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి మగ్గించుకుందాము.
ఇప్పుడు ఇది ఉడికేటప్పటికి మనం చింతపండుని కూడా రసం తీసి ఇందులో వేసుకుందాము. చింతపండు రసం పోసుకోవాలి. అలాగే చివరగా మగ్గిన చింతపండు రసం పోసి బాగా మగ్గిన తర్వాత కొత్తిమీర వేసి దగ్గరగా రానిచ్చుకుంటే మన గుత్తి వంకాయ గ్రేవీ పులుసు అయితే రెడీ. మీకు కావాల్సిన చిక్కదనాన్ని బట్టి మీరు తగినన్ని వాటర్ పోసుకొని పులుసుని అయితే రెడీ చేసుకోండి. మధ్యలో నేను ఒకసారి కారము ఉప్పు అయితే వేసాను. నేను చింతపండు రసం చాలకపోతే మళ్ళీ కొంచెం చూసి వేసుకోండి, మీరు తినే పులుపుని బట్టి కారాన్ని బట్టి. నా వీడియో గుమగుమలాడే అసలు వంట చేస్తుంటేనే ఎంత బాగుందో, గుమగుమలాడిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.